Gangi Reddy sir గారు ఇప్పుడు తన ప్రసంగాన్ని మనందరికీ వినిపిస్తారు.
అయ్యా అందరికీ నమస్కారం. నా పేరు గంగిరెడ్డి. నాది కూడా ఈ గ్రామం లాగానే ఇంకొక కుగ్రామం దగ్గరలో పుట్లూరు మండలంలో మడ్డిపల్లి అనే గ్రామము. నార్పల్లో చదివాను, అనంతపూర్లో చదివి ఈ పరిసర ప్రాంతాలు చాలా గ్రామాలు నాకు తెలుసు. చాలా గ్రామాలు నేను వచ్చి వెళ్తుండేటోన్ని. అయితే ముఖ్యంగా ఇంతకాలం నుంచి నేను 30 ఏళ్ళు ఒక పెద్ద సంస్థలో పనిచేశాను. పనిచేసినప్పుడు ఎన్నో విషయాలు నాకు అన్నీ తెలుసు, అన్నీ నాకే తెలుసు అనుకుంటూ మేమేదో గ్రామాలను అభివృద్ధి చేస్తున్నాము అన్న ఉద్దేశంతో రకరకాల పదవుల్లో ఉండడము అంతా జరిగింది. అయితే 2015లో ఖాదర్ మీటింగ్ హైదరాబాద్ దగ్గర ఒక గ్రామంలో జరిగింది. అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన ప్రసంగం విన్న తరువాత అప్పుడు నాకు అనిపించింది, నాకు ఇంతకాలము తెలిసింది, నేను అనుకుంటున్నది అంతా కరెక్ట్ కాదు, అందులో కొంతే కరెక్టు, మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది, తెలుసుకోవడమే కాదు దాన్ని పాటించాల్సింది చాలా ఉన్నదన్న విషయం అప్పుడు బుర్రలో పడింది. అప్పటి నుంచి సారు చెప్పే విషయాలను గమనిస్తూ ఆ వాటిని వీలైనంత వరకు పాటిస్తూ తద్వారా నాలో వచ్చినటువంటి మార్పులను దృష్టిలో పెట్టుకొని, అలాంటి మార్పు ప్రతి ఒక్కరిలోనే అవసరం. ఎందుకంటే 60 సంవత్సరాల కిందట, నాకు ఇప్పుడు 67 ఏళ్ళు, 50 సంవత్సరాల కిందట ప్రతి గ్రామాల్లోనూ ఎక్కువ మంది మంచి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్నే తినేటోళ్ళు కాబట్టే వాళ్ళకి ఏ రోగాలు వచ్చేటివి కాదు, ఏ డాక్టర్ల దగ్గరికి వెళ్ళేటోళ్ళు కాదు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్క ఇంటికి ఒకరు కాదు, ప్రతి ఒక్క మనిషికి ఒకటి కాదు, ఎన్నో రోగాలు ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. ఇదంతా ఈ 40-50 ఏళ్ళలోనే ఏర్పడింది. ఎందుకు ఏర్పడింది అన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ కొంత ఆలోచన చేయగలిగినటువంటి వ్యక్తులు చేయాల్సినటువంటి విషయం అది. ఆడైనా మగైనా, చదువుకున్నా చదువుకోకపోయినా మనము 40 ఏండ్లప్పుడు 50 ఏండ్లప్పుడు ఏం తింటున్నాము, ఎలా ఆరోగ్యంగా ఉన్నాము, ఇప్పుడు ఏం తింటున్నాము, ఇప్పుడు మన ఆరోగ్యమైనటువంటి పరిస్థితి ఏంది అన్నది కనుక మనం ఒకసారి ఆలోచన చేస్తే మనకు మనకే ఇవన్నీ మన కళ్ళెదురుగా కనిపిస్తుంటాయి. అప్పుడు మన ఖాదర్ వలీ గారు చెప్పే మాటలు మనలో పునరాలోచించేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలా అనంతపురం జిల్లాలో రకరకాల వాళ్ళు, ఇక్కడ భానుజ అని ఒక ఆమె ఉంది, ఇంకా కుల్లాయి స్వామి అని ఒక ఆయన, ఆదరణ రామకృష్ణ అని, ఇట్లా చాలామంది కలిసి ఖాదర్ వలీ గారిని అనంతపురం జిల్లాకు, ముఖ్యంగా ఆయనకి ఈ జిల్లా అంటే ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం. ఎందుకంటే తను కూడా చిన్నతనంలో ఈ జిల్లాలోనే కొంతకాలము, అంటే ఇంటర్మీడియట్ గుంటకల్లో చదవడం కానీ, లేకుంటే వాళ్ళ నానమ్మ గారు యాడికి దగ్గర ఊర్లో ఉండడం కానీ, ఇక్కడ ఉన్నటువంటి తింటున్న ఆహారం కానీ, ఇవన్నీ ఆయనకు చిన్నప్పటి నుంచే దృష్టిలో ఉన్నది. దాన్ని ఆయన పరిశీలనలో పరిశోధనలో భాగంగా ఎంచుకోవడం ద్వారా ఈ జిల్లాలో ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి ఉంది అన్నది గమనించాడు. కాబట్టి ఎప్పుడు ఈ జిల్లాకు రావాలన్నా కానీ ఆయన వెనుకంజ వేయకుండా తను ఈ మొత్తం దేశం కాదు ప్రపంచం అన్ని దేశాలు తిరుగుతున్న పరిస్థితుల్లో కూడా అనంతపురం అంటే వెంటనే మనకు టైం ఇచ్చి వచ్చే పరిస్థితి ఉంది. దాన్ని బట్టి మనకు ఆయనకు అనంతపురం మీద, మన ప్రజల మీద, మన గ్రామాల మీద ఎంత అభిమానం ఉన్నదో అర్థమవుతుంది. ఆయన ఎవరు, ఆయన ఎంత గొప్ప వ్యక్తి అన్నది మన లక్ష్మయ్య గారు ఆల్రెడీ మీకు చెప్పనే చెప్పారు. అయితే అట్లాంటి ఆలోచనలోనే, పునరాలోచనలోనే మన రామానాయుడు అన్నటువంటి మీరందరూ రాము అంటారు ముద్దుగా, ఆ బాబు కూడా ఇట్లాంటి మీటింగ్ అటెండ్ అయ్యి తనకు కూడా అలాంటి ఆలోచన వచ్చి మీ గ్రామంలో ఉన్న ప్రజలు ఒకప్పుడు వాళ్ళ ఆరోగ్య పరిస్థితి, ఇప్పుడు వాళ్ళ ఆరోగ్య పరిస్థితి, ఒకప్పుడు వాళ్ళు ఏం తింటున్నారు, ఇప్పుడు ఏం తింటున్నారు, అదంతా ఆయన పరిశీలించి అబ్జర్వ్ చేశాడు. కాబట్టి ఏ రోజైనా డాక్టర్ ఖాదర్ వలీని ఈ గ్రామానికి తీసుకురావాలా, ఆ అబ్బాయి దృష్టిలోనే కాదు కొన్ని వేల లక్షల మంది దృష్టిలో ఖాదర్ వలీ ఒక దేవునితో సమానం. దేవుడు అంటే ఒక అవతార పురుషుడు అనే ఉద్దేశంతో చాలామంది ఆయన భావిస్తారు. అది అక్షరాల నిజము అన్నది మాలాంటి వాళ్ళ మా అనుభవం ద్వారా మేము చెప్తున్న విషయము. అయితే ఆ విషయము గత నాకు తెలిసి సంవత్సరము, 1.5 సంవత్సరం నుంచి ఆ అబ్బాయి ఈ ప్రస్తావన తీసుకొస్తున్నాడు. ఎప్పుడు ఎక్కడ మీటింగ్ పెట్టినా వస్తాడు, ఎప్పుడు మాతో మాట్లాడినా సార్ ఒక్కసారి ఆ దేవుణ్ణి మా ఊరికి పిలుచుకురావాలంటున్నాడు. ఎందుకంత మీరందరూ ఆలోచన చేయాల. ఏంటంట, ఆ పిల్లోడికి ఒకవేళ మీ ఊర్లో మంచి పలుకుబడి తెచ్చుకోవాలనుకుంటే ఎన్నో రకాలుగా పలుకుబడి తెచ్చుకోవచ్చు, కానీ ఈ కార్యక్రమము ద్వారా మీ అందరి గురించి ఎందుకు ఆలోచన చేశాడు అన్నది కూడా మీరందరూ ఆలోచన చేయాల. సో ఆ ఆలోచనను కూడగట్టుకొని ఈ గ్రామంలో ఇంకా చౌదరి, ఇంకా చాలామంది పిల్లలను, పెద్దలను, ముసలోళ్ళను, అమ్మలను, అక్కలను అందరి దగ్గర ఈ విషయాలు మాట్లాడుకుంటూ ఈ గ్రామంలో ఈ మీటింగ్ ఏర్పాటు చేయాలన్న దాన్ని ఉసిగొల్పి పురిగొల్పి మొత్తానికి ఈ గ్రామంలో ఈ డాక్టర్ ఖాదర్ వలీ గారు వచ్చేటట్లు చేశాడు. వచ్చాడు సారు. మీరందరూ కూడా మేము ఇంకా లేట్ వస్తున్నారు అనుకున్నాం, వచ్చారు. వచ్చినప్పుడు ఎందుకు ఇదంతా జరుగుతుంది అన్న విషయము చాలా చాలా సింపుల్ అనిపిస్తుంది నాకు. మనం తింటున్న ఆహారములో చిన్న మార్పులు తీసుకురావడం ద్వారా మన ఆరోగ్యాలు, మనము మందులు తినక్కర్లా, టాబ్లెట్ డాక్టర్ దగ్గర పోక్కర్లా, డబ్బులు అన్ని ఖర్చు పెట్టక్కర్లా, నలుగురికి మనం చెప్పుకోవడానికి కూడా ఎంత గర్వంగా ఉంటుందంటే, ఇప్పుడు ఆ లక్ష్మయ్య అనే అబ్బాయి ఏంటి అసలు, ఎవరు అబ్బాయి, ఈ సార్ను యూట్యూబ్లో చూశాడు, ఫాలో అయ్యాడు, తనకు తనలో వచ్చినటువంటి మార్పును గమనించాడు, అదే 10 మందికి చెప్తున్నాడు. ఇప్పుడు దాన్ని చూసి ఎవరికో తెలియని వాళ్లకు తన ఇంటికి వెళ్ళి తన దగ్గరుండి ఎలా నానబెట్టాలా, ఎలా వండాలా, ఎలా దాన్ని తింటే నీకు ఆరోగ్యం ఉంటుంది అన్న విషయాన్ని చెప్పే పరిస్థితికి వచ్చింది. సో అలా మీరు మిగతా గ్రామస్తుల దగ్గరికి అందరికీ వెళ్ళినా కాకుండా మీ వరకు మీరు ఈ చెప్పే విషయాలను విని దాన్ని పాటించి మీ అందరూ ఆరోగ్యంగా ఉండాల అన్నదే రాము అభిప్రాయము, రాముకు తోడ్పడుతున్నటువంటి మిగతా వాళ్ళందరి అభిప్రాయము, వాళ్ళ కోరిక, వాళ్ళ ఆశ, అలాగే ఇక్కడ మిగతా వచ్చిన పెద్దల కంటే ముఖ్యంగా డాక్టర్ ఖాదర్ వలీ గారు ఆ అబ్బాయి ఆశను నెరవేరుద్దామని ఈ కుగ్రామానికి రావడం జరిగింది. నాకు తెలిసి ఇంతవరకు ఒక 100 మీటింగ్స్ అయితే అనంతపురం జిల్లాలో అన్ని మండల హెడ్ క్వార్టర్స్, జిల్లా హెడ్ క్వార్టర్స్లో చాలా చోట్ల అయినాయి. కానీ ఒక చిన్న విలేజ్లో అనంతపురం జిల్లాలో మాత్రము రామాపురంలోనే అట్లాంటి మీటింగ్ మొదలవుతూ ఉంది. ఇది మొదలు మాత్రమే. రాబోయే రోజుల్లో మీ గ్రామంలాగా వేరే గ్రామాలలో కూడా గ్రామం లెవెల్లో కూడా మీటింగ్ ఎట్టి ఆ గ్రామాలు ఆ జిల్లాలో ఆదర్శ గ్రామాలుగా కావాలన్నదే మా యొక్క ముఖ్య ఉద్దేశము. అందుకు డాక్టర్ ఖాదర్ వలీ గారు ఏ రకంగా అయినా మనం సహకరిస్తాము. వాళ్ళు రేపు ప్రొద్దున తినడం మొదలు పెడితే వాళ్ళకు డిమాండ్ పెడితే ఈ ఊర్లోనే పండించాలంటే వాళ్ళకి కావాల్సినటువంటి ఇత్తనాలు ఏమన్నా అవసరం అనుకుంటే సప్లై చేయడం దగ్గర నుంచి వాళ్ళకు దీనికి సంబంధించిన ఎటువంటి సహాయ సహకారాలు మనం అందించడానికి ఉందాము. ఈ గ్రామాన్ని ఆ రకంలో, ఏ రకము ఇందాక లక్ష్మయ్య చెప్పాడు, సిరిజీవన మార్గంలోకి తీసుకెళ్లే దాంట్లో భాగంగా ఈరోజు ఈ మీటింగ్ జరుగుతుంది. ఇంతకంటే ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. ఈ కార్యక్రమాన్ని ఈ లెవెల్లో తీసుకొచ్చి డాక్టర్ ఖాదర్ వలీ గారిని ఇటుకి తీసుకొచ్చే కార్యక్రమం కానీ నన్ను ఇక్కడికి పిలిచినందుకు రాము గారికి, మీ గ్రామస్తులందరికీ ధన్యవాదాలు.